ఫ్రెండ్స్, మరొక హౌస్ సేల్స్ ఉంది. తక్కువ ప్రైస్ కే ఈ హౌస్ అమ్మకానికి అయితే ఉందండి. ఈ హౌస్ మొత్తం మీకు చూపించిన తర్వాత ఎంత ప్రైస్ చెప్తున్నారు, ఎక్కడ ఉంది పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇల్లు ప్లానింగ్ వచ్చేసి single bedroom, L shape hall, attached bathroom ఉంటుంది. మరొక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము, ఈ హౌస్ ఎలా ఉందనేది పూర్తిగా చూద్దాము. ఎంట్రన్స్ లో హాల్ ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి నలభై ఎనిమిది గజాల్లో నాలుగు వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టి సెంటు స్థలంలో నిర్మించడం జరిగింది. ఈ హౌస్ మొత్తం టోటల్ గా సీలింగ్ వర్క్స్ దగ్గర నుంచి పెయింటింగ్ వర్క్ అన్ని కూడా క్వాలిటీ వర్క్స్ చేపించడం జరిగింది. బెడ్రూమ్ చూద్దాము. ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్ ఇంకా మనకి రెండు స్టోర్ రూమ్ లెక్క అటకలు అయితే ఇవ్వటం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ పైన టాప్ లో ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ కబోర్డ్ కూడా చూడొచ్చండి బెడ్రూమ్ సంబంధించి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ చూడండి. బాత్రూమ్ సైజ్ కూడా నాలుగు ఫీట్ల వెడల్పు, ఆరు ఫీట్ల పొడవు కలిగిన బాత్రూమ్ కూడా చూడొచ్చు. లోపల వచ్చేసి వెస్టర్న్ కమోడ్ షీట్ ఇక్కడ ఫిట్ చేయడమే జరిగింది.
ఫ్రెండ్స్, ఈ house ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షల రూపాయలు చెప్పడమే జరుగుతుంది. ఈ పదిహేను లక్షల రూపాయలు ఫిక్స్డ్ కాదండి, ఇంకా మీరు house అయితే చూసుకుని మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది. ఈ ఒక్క హౌసే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ house వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaramలో ఈ house అయితే సేల్స్కి అయితే ఉంది. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేస్తారు. ఇంకా house అయితే మీరు చూసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ కిచెన్ చూద్దాము. కిచెన్ కూడా చాలా నీట్గా డిజైన్ చేయడమే జరిగింది. బ్యాక్ సైడ్ మనకి కబోర్డ్ వస్తుంది. ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఇంకా కిచెన్ కి సంబంధించి విండో కూడా ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ అలాగే కిచెన్ టాప్ లో ఇక్కడ స్టోర్ రూమ్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం బయటకు వెళ్ళి చూద్దాము. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. స్టేర్ కేస్ కిందన వచ్చింది ఇది. ఇండియన్ కమోడ్ షీట్ ఇక్కడ ఫిట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ house మొత్తం కూడా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాము. చుట్టూ పచ్చని ఒక బ్యూటిఫుల్ వాతావరణంలో ఈ house అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.